వార్త రైతుబంధు పైన రేవంత్ రెడ్డి వీరికి మాత్రమే వర్తింపు. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఇటీవల తెలంగాణలో రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ప్రకటించి వాటిని 100 రోజుల్లో అమలు చేస్తామని తెలిపింది. ప్రభుత్వం ఏర్పడిన రోజులు వాటి అమలుపై సంతకం చేస్తామని హామీ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కొంతమేర దోహదం పడిందని విషయాన్ని సందేహం లేదు. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో పట్టా పాస్ పుస్తకం ఆధారంగా వాస్తవంగా సాగు చేస్తున్నారా లేదా అన్న విషయం పరిగణలోకి తీసుకోకుండా ఎకరాకు ప్రతి 10,000 రూపాయలు చెల్లించారు. సంవత్సరానికి రైతు వ్యవసాయ నిమిత్తం ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో అట్టి పథకాన్ని ప్రవేశపెట్టింది. కానీ రాళ్ళు గుట్టలు ఉన్న భూముల కంటే 100 ఎకరాలు ఉన్న భూస్వాములకు చెల్లించారన్న విమర్శలు రావడం కాకుండా నిధులు దుర్వినియోగం వల్ల ప్రభుత్వ ఖజానాపై భారం పడిందని, ఇది కేవలం ఓటు బ్యాంకు పైన దృష్టి పెట్టడమే. ఇటీవల ఎన్నికల్లో రైతు బంధు చెల్లించడానికి ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపకపోవడంతో ప్రస్ఫుటంగా కనబడింది. అయితే రైతు భరోసా అమలు చేయాలంటే వాస్తవంగా సాగు చేసిన వారి వివరాలు, కౌలు రైతులు అలాగే పంట వివరాలు నమోదు చేసే అవకాశం ప్రస్తుతం ఉన్న ధరణి పోర్టల్లో అవకాశం లేనందున అందుకు అనుగుణంగా వీఆర్ఓ వ్యవస్థను పూర్తి స్థాయిలో పునరుద్ధరణ చేయాల్సిన అవసరం అయితే కాకుండా ఇక కౌలు రైతులకు గుర్తించే విధంగా తగు ఏదైతే భూ రికార్డులను తయారు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. గతంలో కౌలు రైతులకు సంబంధించి గుర్తించి వాటికి తగిన గుర్తింపు కార్డు జారీ చేయడం అనుగుణంగా ల్యాండ్ లైసెన్స్ కల్టివేషన్ యాక్ట్ 2011 చట్టం తీసుకురావడం జరిగింది. కానీ ఆ చట్టం అంతగా అమల్లోకి రాలేదు. దాని ముఖ్యం కారణం కౌలు రైతులకు ఇవ్వడం ద్వారా ఏమైనా ఇతర హక్కులు సంక్రమిస్తాయనే భయం, ఆందోళన నెలకొందన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి కింద గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో వాటిని అయితే అమలు చేస్తుంది. ఇక వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు చెందిన ఎలాంటి ఆటంకాలు లేవు. ఎందుకంటే గ్రామంలో జాతీయ ఉపాధి పథకం కింద ఇదివరకే వ్యవసాయ కూలీలు గుర్తించే విధంగా వారికి జాబ్ కార్డు జారీ చేయడంతో వారికి రైతు భరోసా కింద అట్టి మొత్తాన్ని కూడా చెల్లించబోతున్నారు. ఇక ప్రస్తుత వ్యవస్థ ఏదైతే రికార్డులు భూ సంబంధించి భరోసా పథకం వీలు లేనందున, అలాగే ధరణి పోర్టల్ అనేక సమస్యలు ఉన్నందున రైతు భరోసా అమలుకు తిరిగి విఏఏ అనగా విఆర్ఓలు కావచ్చు పునరుద్ధరించాలి. అందుకు అనుగుణంగా భూ రికార్డులను తయారు చేయడానికి, పథకం విధి విధానాలను రూపొందించడానికి, ధరణి సమస్యలను సులువుగా పరిష్కరించడానికి నిష్ణాతులైన పదవి విరమణ పొందిన రెవెన్యూ అధికారులు, అలాగే అనుభవం ఉండి ప్రస్తుతం సర్వీసులో ఉన్న రెవెన్యూ అధికారులు, న్యాయ కోవిదులతో ఉండిన ఉన్నత స్థాయి కమిటీ ఏర్పరిచి రైతు భరోసా పథకాన్ని అమలు చేసే విధంగా విధి విధానాలు రూపొందించడమే కాకుండా వ్యవస్థను దానిలో లోపాలను పరిష్కారం సిఫారసు చేయాలని, లేకుంటే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాల నుండి రైతుల నుండి విమర్శలు చేసేందుకు అవకాశం కూడా ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పేసి. తెలంగాణలో ఇప్పటికే యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు రైతు బంధు అయితే డబ్బులు విడుదల అవుతాయన్నమాట. ఇందులో ఇప్పటికే దాదాపు 2 ఎకరాల లోపు అయితే రైతులు ఉన్న వారిని గుర్తించారు, వారికి అయితే జమ అవుతున్నాయి. ఈరోజు మనకు బ్యాంకులో అయితే హాలిడే కాబట్టి రేపటి నుంచి మళ్ళీ తిరిగి జమ అవుతాయి అన్నమాట. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.